హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పాప వినాశనంలో పద్దెనిమిది లింగాలు. మేమైతే ఒకటి తర్వాత ఒకటి చూసుకుంటూ అలా వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే పెద్ద పాము ఉంటుంది. రాత్రిపూట వచ్చి ఇలా తిరిగి అంత గుడి చుట్టుముట్టు తిరిగి వెళ్ళిపోతుందంటే ఇక్కడ ఎవ్వరు ఉండరు రాత్రి అయితే. ఇక్కడైతే ఎన్ని ఎకరాల భూముల్లో ఎంత మంచి ప్రశాంతంగా ఇక్కడైతే శివయ్య లింగాల రూపంలో చాలా మంచిగా దర్శనమిస్తాడు. మీరు జోగులాంబ వెళ్ళినప్పుడు ఇక్కడ మాత్రం కంపల్సరీ తప్పకుండా వెళ్ళండి. ఎవరైనా సరే చాలా మంచి జరుగుతుందంట. ఇక్కడ శ్మశాన నారాయణుడు కూడా ఉంటాడు. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది వచ్చేసి అయితే చాలా మంచిగా అనిపించింది మాకైతే. అసలు అక్కడ తిరుగుతుంటే ఇన్ని శివలింగాలు నేనైతే ఎప్పుడు చూడలే. ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. పద్దెనిమిది శివలింగాలు ఉంటాయి. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మీరు కూడా అక్కడ జోగులాంబ వెళ్ళే దారిలో ఒక కిలోన్నర మీటర్లో ఉంటుంది పాప వినాశనం దారి అని. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ శ్మశాన నారాయణుడు మన ప్రపంచంలో ఒకటి కాశీలో, ఒకటి జోగులాంబ గద్వాల జోగులాంబలో ఉంటాడు. ఇక్కడ పితృ పిండాలు కూడా ఎక్కువ పెడతారంట. ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్ళండి. చాలా.